మరో దారుణానికి ఒడిగట్టిన vizagsteel CMD Saxena. Retired ఉద్యోగులపైన శాడిజం చూపుతోన్న వైనం. RINL గ్రూప్ మెడికల్ స్కీమ్లో భారీ కోతలకు సిద్ధం చేసిన ప్రతిపాదనలు. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం మేనేజ్మెంట్ ఇప్పటికే ఉన్న RINL group mediclaim insurance RINL GMS scheme విధానాన్ని పూర్తిగా మార్చివేసి PRMS ని కూడా అనగా పోస్ట్ రిటైర్మెంట్ మెడికల్ స్కీమ్ ని కూడా స్క్రాప్ చేస్తూ కొత్త విధానాన్ని ప్రవేశపెట్టబోతోంది. ఇప్పటివరకు రిటైర్డ్ ఉద్యోగులకు వైద్య బీమా పాలసీ ఉంది. ఉద్యోగులకు 3 లక్షలు మరియు డిపెండెంట్కు 3 లక్షలు అంటే మొత్తం 6 లక్షలు. అదేవిధంగా ఇద్దరికీ 8,000 రూపాయల చొప్పున 16,000 రూపాయల ఓపీడీ అనగా అవుట్ సైడ్ పర్చేజ్ రియంబర్స్మెంట్ సౌకర్యం ఉంది. ఇప్పుడు ఈ పాలసీ ప్రకారం RINL సంస్థ ప్రతి ఉద్యోగికి సుమారు 30,000 మరియు డిపెండెంట్కి 30,000 పాలసీలకు చెల్లిస్తుంది. అందులో ఉద్యోగి ప్రస్తుతం 1,300 మాత్రమే తన వాటాగా చెల్లిస్తున్నారు మరియు మిగిలినది RINL ద్వారా సబ్సిడీ పొందుతున్నారు. కానీ ఇప్పుడు పాలసీని మార్చడం ద్వారా ఉద్యోగి 70%, సంస్థ 30% చెల్లించాలనేది ప్రతిపాదన. అంటే రిటైర్డ్ ఉద్యోగులు 10,000 చెల్లించాలి మరియు డిపెండెంట్ మరో 10,000 చెల్లించాలి. అలాగే ఓపీడీ అనగా అవుట్ సైడ్ పర్చేజ్ రియంబర్స్మెంట్ సౌకర్యం 8,000కి బదులుగా 4,000 మాత్రమే ఉంటుంది. అధికారుల సంఘం ప్రతినిధులతో కానీ ప్రధాన కార్మిక సంఘాలతో కానీ చర్చించకుండానే మేనేజ్మెంట్లోని కొంతమంది మేధావులు సిఎండి సూచనలతో ఈ తరహా విధానాన్ని ప్రతిపాదించారని, ఆమోదం కోసం వేచి చూస్తున్నారని తెలిసింది. తక్షణం ఈ ప్రతిపాదనలు ఉపసంహరించాలని అధికారుల సంఘ ప్రతినిధులు, కార్మిక సంఘాలు, రిటైర్డ్ ఉద్యోగులు కోరుతున్నారు. లేని పక్షంలో యాజమాన్యంపై ఆందోళన తప్పదని హెచ్చరించారు.
Don't forget to like, subscribe and share the videos.